ఇరవై రెండు మే రెండు వేల ఇరవై నాలుగు బుధవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై రెండు మే రెండు వేల ఇరవై నాలుగు బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు చక్ర ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ ఇరవై రెండు మే రెండు వేల ఇరవై నాలుగు బుధవారము శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై ఒకటికి ప్రారంభమవుతుంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూర్యుడు సాయంత్రం ఆరు ఇరవై ఏడుకి అస్తమిస్తాడు. తిథి శుక్ల చతుర్థి సాయంత్రం ఐదు పద్దెనిమిదికి వరకు ఉంటుంది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఈరోజు నక్షత్రం స్వాతి నక్షత్రం ఉదయం ఆరు నలభై ఎనిమిది వరకు, తర్వాత విశాఖ నక్షత్రం వస్తుంది. ఇకపోతే యోగము వరియాన్ మధ్యాహ్నం పన్నెండు పదిహేను వరకు, కరణము వాణిజీ సాయంత్రం ఐదు పద్దెనిమిది వరకు. శుభ సమయాలు ఉదయం తొమ్మిది నుంచి పది వరకు ఉంటాయి ఈరోజు. ఇకపోతే రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు, యమగండము ఏడున్నర నుంచి తొమ్మిది వరకు. బుధవారం ఎప్పుడు ఇదే సమయంలో ఉంటాయి రాహుకాలం, యమగండం. వీటిని దక్షిణ దేశ రాష్ట్రాల వాళ్ళు అంటే తమిళనాడు, కేరళ, కర్ణాటక వాళ్ళే ఎక్కువగా ఈ రాహుకాలాన్ని యమగండాన్ని పాటిస్తారు. ఆంధ్రదేశంలో తెలుగు రాష్ట్రాల వాళ్ళు దుర్ముహూర్తము, వర్జాన్ని మాత్రమే ఉపయోగిస్తారు. కాబట్టి ఇవి రెండే పట్టించుకోవాలి మనము. దుర్ముహూర్తము ఉదయం పదకొండు ముప్పై ఆరు నుంచి పన్నెండు ఇరవై నాలుగు వరకు, అలాగే వర్జము మధ్యాహ్నం పగలు పన్నెండు మధ్యాహ్నం పన్నెండు ముప్పై ఆరు నుంచి రెండు ఇరవై వరకు ఉంటుంది. అమృత గడియలు రాత్రి పది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు బుధవారం కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రం సో సో ప్రియంగు గుల్క శాపం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణవేద తం బుధం ప్రణవం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే బుధగ్రహ దోషాలు తొలుగుతాయి. బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణు సహస్ర పారాయణం అధిక శుభ రాస్తే ముందు లక్ష్మీ అష్టోత్తరం పారాయణ చేసి సహస్ర పారాయణ చేయాలి ఎప్పుడే కానీ.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఈరోజు బుధవారం ముఖ్యంగా గణపతికి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి గణపతిని కొబ్బరి నూనెతో దీపారాధన చేసి అటుకులు బెల్లం ప్రసాదం సమర్పించాలి.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
షోడశోపచార పూజ చేయొచ్చు సింపుల్గా చేయాలనుకుంటే. ఇంకా మీరు ఎక్కువగా చేయాలనుకుంటే అష్టోత్తర నామార్చన చేయొచ్చు. చేయగలిగిన వీలుని బట్టి నూట ఎనిమిది నామాలతో కూడా మీరు పూజ చేసుకోవచ్చు. దీనికి పూలు కానీ అక్షింతలతో కానీ చేసుకోవచ్చు. గరికతో పదహారు గరికతో పూజ చేసే అన్ని దుర్వాయుగ్న పూజ అంటారు. ఈ దుర్వాయుగ పూజ ఇలా ప్రతి బుధవారం చేయడం వల్ల మీకు బుధగ్రహ దోషాలు, నర్వస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి తొలగుతాయి. అలాగే మంచి బుద్ధి, బుధుడు బుద్ధికి జ్ఞానానికి కారకుడు కాబట్టి మనస్సు కాబట్టి బుద్ధి పెరగడంలో మంచి అనుగ్రహాన్ని సంపాదిస్తాడు ఇస్తాడు. ముఖ్యంగా పిల్లలకు ముఖ్యంగా జ్ఞాపకశక్తి ఎవరికైతే తక్కువగా ఉందో, పరీక్షలు చదివిన జ్ఞాపకం ఉంటారు లేదంటారో, మీ పిల్లల చేత మీరు ఒక నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు ఓం గం ఐం గణపతే నమః అనే మంత్రాన్ని జపం చేయించగలిగితే ఒక సంవత్సరం పాటు చేయించాలి. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చేస్తూ ఒక సంవత్సరం పాటు చేయిస్తే తప్పకుండా వీరికి విపరీతమైన జ్ఞాపకశక్తి మరియు విద్యలో మంచిగా రాణిస్తారు. ఈ విషయాన్ని మీరు ప్రయత్నించండి, తప్పకుండా వస్తుంది. దానికి నేనే ఉదాహరణ, మీరు వేరే చెప్పాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ బిలో యావరేజ్గా ఉండేవాడిని యావరేజ్ యావరేజ్ పొజిషన్కి వచ్చిన వాడిని నేను. ఏ విషయాన్నైనా జ్ఞాపకం ఉంచుకోవడానికి కావాల్సింది ఈ స్మరణమే, మననం చేయడమే. కాబట్టి బుద్ధుడు బుధ బుధగ్రహాన్ని ఇంకా ఆరాధిస్తే తప్పకుండా మీకు జ్ఞాపకశక్తి పిల్లల్లో అభివృద్ధి చెందుతుంది. ఇకపోతే ఈరోజు స్వాతి నక్షత్రము అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య మర్దనం సింహికా గర్భ సంభూతం తం రామ ప్రణవం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే రాహుగ్రహ దోషాలు తొలుగుతాయి. అలాగే ఉదయం ఏడున్నర వరకే ఉంది కాబట్టి విశాఖ నక్షత్రం ఉంది కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుగాన్ సన్నిభం బుద్ధివంతం త్రిలోకేశం తం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని కూడా ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే విశాఖ నక్షత్రానికి సంబంధించిన గురుగ్రహం దోషాలు తొలుగుతాయి. రావిచెట్టు ప్రదక్షిణాలు, దక్షిణ స్తోత్ర పారాయణం అధిక శుభఫలితాలు ఇస్తాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే స్వా స్వాతి నక్షత్రంగా అశ్విని మఖ మూల నక్షత్రాలకు సాధనతార అవుతుంది. ఈరోజు బాగుంది. భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢలో ప్రత్యక్ష అవుతుంది కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు ప్రత్యక్ష అవుతుంది కాబట్టి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, గవర్నమెంట్ ఆఫీసులలో పనులకు సంబంధించిన ఏమైనా పనులు చేసుకోవడానికి బాగుంటుంది. వాహన కొనుగోలు కూడా బాగుంటుంది ఈరోజు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలు విపత్తారు అవుతుంది కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు రోహిణి సంపత్తారు అవుతుంది కాబట్టి ధన విషయాల్లో, భూ సంబంధ విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. అలాగే ఆరుద్ర స్వాతి శతభిషం జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ ఉత్తరాభాద్ర నక్షత్రాలు పరమతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలు మిత్రతార కాబట్టి ఈరోజు బాగుంది. సర్జరీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వ్యాపార సంబంధమైన బుధగ్రహ సంబంధమైంది కాబట్టి నైజం తార బాగలేదు ఈరోజు. కాబట్టి ఇవి ఈరోజు తారబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే తులారాశిలో ఉంది కాబట్టి స్వాతి నక్షత్రము, మేషరాశి వృషభము మరియు సింహము, తుల ధనుస్సు, రాసులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఏమైనా పనులు చేసుకోవచ్చు. బుధగ్రహం సంబంధించిన సూత్రాన్ని జపం చేసుకొని గణపతి ఆరాధన చేసుకొని చేసుకుంటే మీకు పనుల్లో విజయం లభిస్తుంది. ముఖ్యంగా బుధుడు నరాలకు సంబంధించిన వాడు కాబట్టి బుధగ్రహ అనుగ్రహం పొందాలంటే మీరు వృక్షాలను పెంచాలి. ప్రకృతిని ఎంత మనం ప్రేమిస్తే, ప్రకృతి ఎంత పోషిస్తే మనకు ప్రకృతి అంతకు దానికి పదింతలుగా మనకు ఇస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి ప్రతి ఒక్కరు కూడా. ముఖ్యంగా బుధగ్రహానికి సంబంధించిన ఆశ్లేష, రేవతి, అలాగే జ్యేష్ఠ నక్షత్రాలు, రేవతి నక్షత్రం, ఈ మూడు కూడా బుధగ్రహానికి సంబంధించిన అవుతాయి. అలాగే మిథున కన్యలు కూడా బుధగ్రహాన్ని అధిపతి అవుతుంది. ఈ నక్షత్రాలు కానీ రాశుల వారు కానీ ఎవరైనా సరే చంద్రుడు ఈ మూడు నక్షత్రాల్లో ఉన్నవారు కానీ, ఈ రాసుల్లో పుట్టే లగ్నాలు అయిన వారు కానీ ఎవరైనా ఉంటే వారంతా కూడా వృక్షాలను పెంచడం వల్ల మీకు మంచి ఫలితం లభిస్తుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
గార్డెనింగ్లో చిన్న రెండు తొట్లన్నా పెట్టి ఏదైనా ఒక వృక్షాన్ని పెంచండి.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
దానివల్ల మీకు మంచి జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి, అనుగ్రహ బుధగ్రహానుగ్రహం కలుగుతుంది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఇకపోతే ఈరోజు పుట్టే శిశువుల యొక్క వివరాలు పరిస్థితే స్వాతి నక్షత్రానికి ఏ ఏ ఎలాంటి దోషం లేదు. స్వాతి నక్షత్రంలో పుట్టిన వారు మంచి ధైర్యవంతులు, షార్ట్ కట్ మెథడ్లు పడతారు. ఫిలిం ఇండస్ట్రీలో, అలాగే మీడియాలోను, మొబైల్ ఎలక్ట్రానిక్ సంబంధం వాటిలోనూ మంచి ఉద్యోగాలు చేయగలిగే వాళ్ళు అవుతారు. షార్ట్ విదేశాల్లో చదువుకున్న రకరకాల విద్యలు నేర్చుకునే వాళ్ళు అవుతారు. రాహు గ్రహం కాబట్టి, లేచాగ్రహం కాబట్టి వీరు ఏ రాశిలో ఉంటే ఆ రాశి ఇలాగా బిహేవ్ చేస్తాడు కాబట్టి ఇతడు వల్ల అన్ని ఏ రకమైన మధ్యవర్తిత్వం చేయాలి. ముఖ్యంగా లాయర్లు, జడ్జెస్ కూడా ఈ నక్షత్రంలో వాళ్ళు జన్మించిన ఉంటారు. స్త్రీ వచ్చినా కూడా ధైర్యవంతురాలు, మంచి విద్యలో రాణించున్నది, బంధుప్రీతి కలిగి అవుతారు. ఇవి ఈరోజు ప్రయాణాలు. ఇకపోతే ఈరోజు బుధవారం కాబట్టి ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈరోజు బుధవారము ప్రయాణానికి వారసుల ఉత్తరం వైపు ఉంటుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకండి, వాయిదా వేసుకోండి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఉత్తరం వైపు వెళ్ళాలనుకుంటే పడమర వైపు వెళ్తే ఈరోజు మంచి ధనలాభం ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందు పడమర వైపు వెళ్ళి పనులు చూసుకోండి. తర్వాత వచ్చి ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకుంటే పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.